మంద గాయస్, ఇగో ఒక మాట చెప్తున్నా. ఫస్ట్ థింగ్ అయితే మన ఇంట్రో చెప్దాం. Welcome back to మన ఛానల్ Mana VIP boys. Guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఆల్కహాల్, మందు తాగితే మంచిదా తాగకపోతే మంచిదా అని నేను ఒక పెద్ద మనిషిని, మా వెనకాల ఇంకొక పెద్ద మనిషి ఉండు, ఇంకా మా వాడు కూడా ఉండు.
السلام عليكم.
మా ఎడిటర్ బాను, మీకు తెలిసి ఉండొచ్చు, ప్రీవియస్ వీడియోలో చూడొచ్చు. అయితే ఈరోజు మన ఛాలెంజ్ ఏంటంటే మందు ఛాలెంజ్. ఓవర్ ఎక్కువ తాగుతున్నారు. ఇగో తాగి తాగి నా పెదవులు కర్ర అయిపోయినాయి, నా ముఖం కర్ర అయిపోయింది.
పెదవులు సిగరెట్ వల్ల ఖరాబ్ అవుతాయి.
నేను సిగరెట్ తాగను, బాగా చెప్తాడు. బాను, సిగరెట్ తాగుతున్నా బాను?
అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు.
నోట్లో పెట్టింది.
అప్పుడప్పుడు.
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 నోట్లో పెట్టింది.
అప్పుడప్పుడు అప్పుడప్పుడు మరి నీ నోట్లో పెట్టాలి.
అప్పుడప్పుడు మళ్ళా మందుకి సిగరెట్కి దానికి సంబంధం లేదు.
సిగరెట్.
తాగాలంటే ఇక్కడ ఇక్కడ
తాగుడు బంద్ చేయరు ఫస్ట్. తాగుడు బంద్ చేసి మంచిగా
మళ్ళీ రోజు
అయితే ఈరోజు ఛాలెంజ్ ఏంటంటే టిల్లన్న ఎంత మంచి బ్రాండ్ మందు తాగుతాడో నేను తాపిస్తా.
ఎందుకు?
అయితే టిల్లన్న ఏమన్నాడంటే నేను మందే బంద్ చేసినా, నేను మందేం తాగుతా అన్నాడు. అయితే నేను ఛాలెంజ్ ఏంటంటే అసలు సరే బీర్ అంటే-
కోట్రస్ కోట్రస్ కోట్రస్.
ఎందుకు?
మందాదాం పోనీ.
ఎందుకు?
మందాదాం పోనీ.
మందు బందు తమ్ముడు, మందు బందు.
మందాదాం మళ్ళా
ఓ మందు ఛాలెంజ్ గాయస్. ఇగో ఆఫర్, ఇగో ఎవ్వరు కూడా ఇట్లా ఇట్లా ఇట్లాంటి ఆఫర్ ఎవ్వరు ఇయ్యరు. ఆల్కహాల్ ఆఫర్ నేను ఇంతవరకు ఏ వీడియోలో కూడా చూడలేదు. నేను వీళ్ళకి ఆఫర్ ఇస్తున్నా. మీరు ఎంతమంది మంచి మందు తాగుతారా?
వద్దానా ఆడికి మందాదాం.
ఎయిర్పోర్ట్ పోవాలి, మంచి చాయ్ తాగాలి, మంచి బిస్కెట్లు తినాలి, ఉండాలి.
ఎయిర్పోర్ట్
తాగి తాగి మొడగుడు వద్దు, మంచిగా జీవితం ఖరాబ్ చేసుకోవద్దు.
జీవితం ఖరాబ్ కాదు, ఇది ఒక ఛాలెంజ్. ఈ ఛాలెంజ్లో గెలిచిన వాళ్ళకి 5000 విన్నర్ ప్రైజ్. ముక్క ఏమైందిరా?
మందా చాయ్ దానికి ఓడవుతారు చాయ్.
తమ్ముడు అనిల్, నీ 5,000 వద్దు, నీ 5 కోట్లు వద్దురా. నీ మంది అయితే తాగుతలేదు, నాకైతే వద్దు, చాలా వద్దు, నీకు వద్దు, దండం.
ముక్క నువ్వు మందు ఆపేయాలి.
మంద అయిపోయింది.
అయితే ఛాలెంజ్లో గెలుస్తావు నువ్వు నాతో.
గెలుస్తా.
ఆ?
ఆ,
నువ్వు ఎందుకు ఖరాబ్ చేస్తున్నావు అన్న మమ్మల్ని?
నేనేం ఖరాబ్ చేయొద్దు.
మాకు మందు నేర్పించింది ఇగో ఈయన. మాకు మందు నేర్పించింది ఈయన. మాకు ఒకప్పుడు అసలు మా ఏజ్ ఎంత ఈ మా అంటే తిప్పి కొడితే 20 ఏళ్ళు. నాలుగు మాకు ఐదో క్లాస్ ఆరో క్లాస్ ఉన్నప్పుడు
వస్తుందా కొట్టేది.
ఎట్లా కొడుతుండే తెలుసా మమ్మల్ని?
చెడ్డిప్పి కొడుతున్నాయి.
చెడ్డిప్పి కొట్టకపోతుండే, యాప కొమ్మలు యాప కొమ్మలు ఇరిసి కొడుతుండే. ఎందుకు కొడుతుండే అంటే ఆరో క్లాసులోనే బాత్రూంలో కూర్చొని బీడీలు తాగితే కొట్టరా? ఆ, కొట్టరా అంటే నేను తాగలేదు అని. నేను తాగినానా?
ఏ నువ్వు కాదు.
నేను తాగలేదు. నేను అప్పట్లో నాకు అవన్నీ అలవాటు లేవు, ఇప్పుడు కూడా అలవాటు లేవు అనుకో, అలవాటు లేవు అనుకో.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
బాగా నవ్వుతున్నాం ప్రభా. అంటే నాకు అలవాటు ఉన్నట్ట లేనట్ట నువ్వు నవ్వుతే?
ఉన్నట్టు.
అట్లనే అన్న.
ఉన్నట్ట. మాకే 10వ క్లాస్లో స్కూల్లో స్కూల్కి ఏం పారిపోయి వచ్చినావు, నీకు గుర్తుందా నీకు?
హెడ్ మాస్టర్ గారు కొడితే
ఆ, ఏం చేసినా నాయుడు?
నా దగ్గరకు వచ్చేది.
10వ క్లాస్లో పోరిని బిల్లి మీకు తీసుకోపోతే తీసియ్యరా?
హెడ్ మాస్టర్ గారు కొడతాడు. ఇచ్చాడు.
వెళ్ళంగిరు వాళ్ళు వెళ్ళం కన్నా ముందే ఈడు యాటిట్యూడ్ లెవెల్ ఇంక ఎక్కువ ఉండాలని చెప్పేసి బ్యాగ్ తీసుకుని ఈడు దింకొచ్చిండు స్కూల్కి వెళ్ళి.
అట్లుంటే వాళ్ళ మనతో.
ముక్కబాయ్.
అట్లుంటే వాళ్ళ మనతో.
ముక్కబాయ్ ముక్కబాయ్ అంటే అట్లుంటది మళ్ళా.
ఉంటది.
అప్పట్లో టిల్లన హవా అలా ఉంటుండే.
ఏ టిల్లన హవా అప్పట్లో ఏం లేదు, ఇప్పట్లో ఏం లేదు. ఏ టిల్లన హవా అప్పట్లో ఏం లేదు, ఇప్పట్లో ఏం లేదు.
ఏం బతుకు ఇది?
ఉందా అన్న? ఏ ఉంది, టిల్లన ఉండు కాబట్టి ఇగో టిల్లన కార్లో మనం తిరుగుతున్నాము. టిల్లన ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్ వెళ్ళిపోయి చాయ్ తాపిస్తున్నా అంటే అది మన టిల్లన రేంజ్ కాదు, పిల్లలకి ఇచ్చే మర్యాద టిల్లన దగ్గర చాలా చాలా ఉంది.
టిల్లన రేంజ్ అది. పెద్దగుండే.
అబ్బా.
పెద్దగుండే.
అబ్బా.
ఊరుకో, ఊరుకో. ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఇంకా చిన్న పిల్లగాను చాయ్ తాగుతున్నావు.
అందుకే బీర్ తాపిమని చెప్పినా కదా నేను ఇప్పుడు.
కదా?
ఆ, మళ్ళీ.
మొత్తం ఈయన ఖరాబ్ చేస్తారు రా మన ఇంకుండి.
ఎందుకు చాయ్ తాగొద్దా?
చాయ్ తాగొద్దా? నాకు కర్ర అయితే ఇగో నువ్వు మొత్తం చూడు కర్ర అవుతున్నావు. చాయ్ తాగి, చాయ్ తాగి.
ఎవరు?
మందు తాగితే గ్లో వస్తుంది మన లెక్క.
తెల్లగా ఉన్న
తెల్లగా ఉంటాడు మనోడు.
ఎవరు?
ఆడు.
ఒక్క భయ్యా? అయితే మీరు మందే తాగురు మళ్ళీ, నేను చాయ్ తాగుతాను.
మళ్ళీ మంది ఇప్పి అన్న మాకు, మంది ఇప్పి మళ్ళా.
నేను చాయ్ లవర్.
చాయ్ లవరా? ఏ చాయ్ లవర్ మా ఇంకా తిరగొద్దన్న, పో వెళ్ళిపోయి.
నేనైతే చాయ్ లవర్, చాయ్ తాగుతాను నేను. మందు నాకు అలవాటు లేదు.
అలవాట్లేదా?
లేదు, లేదు.
ముంగాడు ఇది ఇంత బొజ్జు ఉందన్నా మందు అలవాటు లేదని చెప్తున్నావు.
ఇదా?
ఆ.
ఛీ, అమ్మ నన్ను అడిగితే దంగలు చేసి ఉంటా నేను, నాకు బొజ్జున్నప్పుడు ఏముంటుంది? ఛీ, అమ్మ నన్ను అడిగితే దంగలు చేసి ఉంటా నేను, నాకు బొజ్జున్నప్పుడు ఏముంటుంది?
దంగ చేసిన వాళ్ళకి బొజ్జు ఉంటుందా?
అవును మళ్ళా.
ఆ. ఏడా మాకు కూడా చెప్తే మేము కూడా దుడ్డు అవుతాం కదా.
అప్పుడు ఇప్పుడున్న షోకులు అప్పుడున్న షోకులు అలాగ తమ్మి.
అంతేనా?
మాకేమో అప్పుడు ఏం షోకులు లేవు.
ఆ.
ఓన్లీ ఎక్సర్సైజ్ చేయాలి, దంగలు చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, తినాలి, అదే ఉంటుంది. ఇప్పుడు మీకు అన్ని
మాకేముందా? అరే మనం పొద్దున్నేసి డ్యూటీకి పోయి ఫస్ట్ పొద్దున్న లేవగానే ఇంటికి పోయి అన్న, పొద్దున్న లేవగానే 6 గంటలకు బయట ఆకిలి ఊకి, బాసనలు తోమి, బట్టలు ఉతికి,
పొద్దున్న నువ్వు అవలగాని వారా, నీ అవల పుట్ట అట్లా చేస్తారా?
అన్నం కూర అవురా, అన్నం కూర వండి టిఫిన్ కట్టుకొని డ్యూటీకి పోతాం మనము.
ఆడని వారేమో. అవన్నీ ఏం చేస్తాం?
ఈయన దంగ దింగలు అంటుండు ఈయన, మనకు అవన్నీ తెలియదు.
కానీ పొద్దున్న లేవాలి, బ్రష్ చేసుకోవాలి, మందు తాగాలి, మళ్ళీ సాయంత్రం ఇంత కాగానే, మధ్యాహ్నం కాగానే ఇంత తినాలి.
మళ్ళీ మధ్యాహ్నం మందు తాగాలి, మళ్ళీ సాయంత్రం ఇంత అన్నం తినాలి, మళ్ళీ నైట్ ఇంత మందు తాగాలి.
అంతే.
తాగితే చచ్చిపోవాలి.
చచ్చిపోవాలి.
5 minutes later.
మందు ఆరా, మందు ఎక్కనికి అది. గాయ్స్, మీ గ్యాంగ్లో కూడా ఇట్లనే ఉన్నారు.
ఏమన్నా ముఖం మళ్ళా మందు ఎక్కలేదు ఇది. చాయ్ రా అది.
చాయ్ అది. ఎక్కుతా.
చాయ్ అది.
చాయ్ బిస్కెట్ గాయ్స్, తినది మంచిగా ఉంది, చాలా బాగుంటది ఇక్కడ మన దగ్గర.
గాయ్స్, మీ గ్యాంగ్లో ఇట్లా చాయ్ తాగడానికి వచ్చి ఇట్లా వండుకునే చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళ పేరు ట్యాగ్ చేయండి, ఖచ్చితంగా ట్యాగ్ చేయండి. ఇంకోటి మోర్ దెన్ వీడియోస్ ఏం చేయాలో కూడా అది కూడా ట్యాగ్ చేయండి. ఇంకోటి ఈ అన్నని ఎట్లన్నా దమ్ దమ్ చేయాలంటే అది కూడా ట్యాగ్ చేయండి. అన్న
అంటే ఏమైనా కామెంట్, లైక్
అన్న ఏమైనా ప్రాంక్ చేయాలన్నా, అన్నని పైకి లేవడిచేయాలన్నా,
ఏం ఫన్నీ ఫన్నీ.
చేయాలన్నా చెప్పురి. ఇట్లా ఉంటే అన్న మీ గ్యాంగ్లో కూడా ఒకరు ఉంటారు. ప్రతి పోరలకి ఒక అన్న, ఒక అన్న అసంటోళ్ళు ఉంటారు. వాళ్ళు మనకి ఎప్పుడు సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. అట్లా మీకు కూడా ఉంటే మాత్రం పక్కా పేరైనా మెన్షన్ చేయండి, ట్యాగ్ చేయండి. కొంచెం అలుపుటే ఇగో ఈయన అసలు అవలగాలు కూడా ఉంటారు మీ గ్యాంగ్లలో. ఏ మందు మందు అని పట్టిన
తాగి, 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 నిజంగా.
గైస్, ఆల్కహాల్ ఎక్కువ తాగండి, లిమిటెడ్ తాగండి.
ఇంకా నాలుగు తాగాలి ఏం కాదు.
త్రీ రౌండ్ అప్ చెప్పులు అక్క.
తాగాలి ఏం కాదు.
త్రీ రౌండ్ అప్ చెప్పులు అక్క.
కానీ బ్రో, చాయ్ బాగుంటుంది, చాయ్ తాగురి. హెల్త్కి ఇంకోటి జర ఎంత రిలీఫ్ ఉన్నా టెన్షన్లో కొంచెం చాయ్ తాగితే రిలీఫ్ అవుతాం మనిషి.
హెల్త్ గలీజ్ బాయ్ చాయ్.
ఏ గిసోంటి గోళీలు ఇగో 1999లో నేను పుట్టినప్పుడు విన్నా నేను.
చాయ్ తాగాలి.
నేను అప్పుడు నేను పుట్టి టీవీ చూస్తున్నా నేను. చాయ్ తాగురి, ఆరోగ్యంగా ఉండుర్రి, మందు తాగురి, చచ్చిపోరి.
కాదు, మీ టెన్షన్లు పోతాయి చాయ్ తాగుతాయి తెలుసా?
సిగరెట్ తాగితే కూడా పోతుంది.
అన్ని హెల్త్ ఖరాబు, మనుషులను ఖరాబ్ చేసేది ఏ పురియా మీరు తెలుసా?
సిగరెట్ తాగితే కూడా పోతుంది.
అన్ని హెల్త్ ఖరాబు, మనుషులను ఖరాబ్ చేసేది ఏ పురియా మీరు.
పాల్తు పుకులా సుల్లి పెడతారని పాల్తులని చూడుకోలేం రా.
ఇగో
మనిషికి మంచిగా ఉండాలని చెప్పాలి.
మద్యం చేయించి ఎక్కువ రోజులు బతారు. ఇట్లా మంచి మంచి తిండి తిని జల్దీ చచ్చిపోతారు. ఇది ట్రూ అండ్ ట్రూ.
మన నసీబ్లా ఏం రాసితే అది అయితే తమ్మి.
నసీబ్. నసీబ్ ఎవరు?
నసీబ్ అంటే మన రాత అంటారు.
తలరాత.
అలా రాత.
మళ్ళీ మనం తెలుగులో, మనకు తెలుగులో చెప్పాలి నసీబ్ అనేది.
మన తెలుగులోమే కానీ మనం హైదరాబాద్ దగ్గర ఉన్నాం.
ఆహా.
మనకు ఉర్దూ వస్తుంది.
ఆహా.
మన తెలుగు భాషలో మనకు సగం తెలియదు.
మన తెలుగే మన ఉర్దూ వస్తుంది, సగం ఉర్దూ మాట్లాడతాం మనం
నీకేమొస్తుందిరా?
నాకేం రాదు, ఏబిసీలు కూడా రావు.
ఇట్లా.
ఏబీసీలు చెప్పురా, ఏబీసీలు చెప్పురా, ఏబీసీలు చెప్పురా, ఏబీసీలు చెప్పురా.
చెప్తా. చెప్తా. గార్డెన్ వీళ్ళు తెలుసా?
కళ్ళు మూసుకొని తెప్పిస్తా.
మొన్న చెప్పినా నువ్వు మొన్న అరే
నేను చెప్పినా గాయస్, 20 ఏళ్ళ పిల్లగాడు ఉండి 10వ క్లాస్ దాకా చదువుకొని ఒక బీరు తాగినంత మాత్రాన నువ్వు ఏబీసీడీలు తప్పు చెప్తే నీకు ఏ మాత్రం వాల్యూ ఉన్నట్టు?
చెప్తా, నువ్వు చెప్పు. ఇప్పుడు చెప్పురా, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
తమ్మి చాయ్ తాగుతామి ఫస్ట్, చాయ్ చల్లగా అయిపోతుంది.
చాయ్ చల్ల అవుతుంది, తాగు. చల్ల అయిపోయింది ఆల్రెడీ.
చాయ్ తాగు, బిస్కెట్ తిను, బిస్కెట్ తిను.
మందే మంది తాగితే ఏబిసీలు రావా?
చాయ్ తాగితే నాకు ఒక బీరు తాగినంత వాల్యూ మీ దాంట్లో
కాదు, మంది తాగితే ఏబిసీలు రావా?
రావు.
నీకు కాదు, నాకు ఒక బీర్ తాగినట్టు అది నాకు, నీకు కాదు.
మరి బీర్ ఎందుకు అంటున్నావు నువ్వు?
నేను బీర్ తాగగా, నేను ఆలోచించి చాయ్ గురించి మాట్లాడుతున్నా
మరి నువ్వు ఎందుకు అంటున్నావు? అంటే మేము చాయ్ తాగితే మాకు బీర్ తాగినట్టు, నువ్వు బీర్ తాగితే నీకు చాయ్ తాగినట్టు.
అట్లా.
టిలేనా
ఇలా కాదు, టిల్లన అయిపోయినా తాపించిన.
నేను ఎప్పుడు తాగుతా? నేను ఖరాబ్ అయ్యా తమ్ముడు, నేను పిల్లలను ఖరాబ్.
టిలేనా టిలేనా కాదు, డైలాగులు ఎప్పుడు కొడుతున్నావు? Fans waiting.
అవునా?
కమింగ్ సూన్ అనుకోరా.
కమింగ్ సూన్ వచ్చేస్తుంది.
ఏ నాకు డైలాగ్ కొట్టు, ఒక డైలాగ్ కొట్టు.
ఇప్పుడు ఒక డైలాగ్ కొట్టు, స్పాట్లో డైలాగ్ కొట్టు.
जलने वाले जल जल के काले और हमारे साले हो गए, जलने वाले को छोड़ो.
అట్లా కాదు భయ్.
ఇది కొట్టు, ఇది కొట్టు.
అయితే
ఊర్లో పోరలతో కొట్లాడదాం అనుకుంటున్నావు సాలే.
గల్లీలో చిన్న పొరలతో కొట్లాడినట్టు సాలే నాతో కొట్లాడినట్టు. ఊళ్ళో దున్నపోతున్నాయి మంచి పొగరపోతు దున్నపోతున్నాయి వండబెట్టినారా భయంకరుడే.
పుల్లని నువ్వు అనుకుంటున్నావురా, పుల్లని మాకు తెలుసురా సాలే.
పిల్లలు నీకు తెలుసు, పబ్లిక్ తెలుసు, పుల్లని పబ్లిక్ తెలుసు.
పబ్లిక్ తెలుసు. అన్ని చెప్తాం కానీ రిలీజ్ చేయదు మనం. ఇంకా ఎడిటింగ్లు ఉన్నాయి కదా, ముందున్నాయి, అవి వచ్చినాక పంపిద్దాం.
అన్ని చిన్నపిల్లల డైలాగ్ కొడుతున్నా అన్న, మనం పెద్ద పెద్ద డైలాగ్ కొడుతున్నాం.
టిల్లనా ఇన్స్టాగ్రామ్ ఐడి కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాము, చెక్ చేయరి వీడియోలు.
చెక్ చేయండి, ఫాలో కూడా చేయండి. ఈ పెద్ద అయినాక ఇన్ని బాధలు వస్తాయని తెలిస్తే చిన్న ఉన్నప్పుడు పిక్చర్ వేసుకొని చచ్చిపోతున్నాను. ఈ పెద్ద అయినాక ఇన్ని బాధలు వస్తాయని తెలిస్తే చిన్న ఉన్నప్పుడు పిక్చర్ వేసుకొని చచ్చిపోతున్నాను.
అంటే నేను ఇన్స్టాగ్రామ్ అనేది ఇప్పుడు ఇప్పుడు వాడుతున్నా. మావాడు అనిల్ సపోర్ట్ తోటి వాడుతున్నా. కానీ నాకు ఇంట్రెస్ట్ లేకుండే. నన్ను ఎన్నోసార్లు అన్నాడు, అన్న వాడన్నా అని. కానీ మనకేమో పబ్లిక్ లా పేరుంది. ఇన్స్టాగ్రామ్ ఎందుకు రా తమ్ముడు కావాలి చిన్న పిల్లలు.
ఇన్స్టాగ్రామ్ ఈ మధ్యలోనా? నీకు ఎప్పుడు ఎప్పుడో పేరు కమాయించేసావు నువ్వు.
పేరు కమాంచిన ఎప్పుడో, కానీ ఇన్స్టాగ్రామ్లో కమాంచాం మెల్లగా. అనిల్ గాడు ఉండే మన తమ్ముడు.
నువ్వైతే మన దగ్గర చచ్చిపోతావు. ఆ?
గాయస్, ఇగో ఈ కాంబో మళ్ళీ రిపీట్ కావాలంటే కింద కమెంట్ చేయరి. ఏమైనా ప్రాంక్స్ ఉన్నా కూడా కింద కమెంట్ చేయరి. అన్న మీద
ప్రాంకులు ఇక్కడ డేంజర్ ప్రాంకులు వస్తాయి బ్రో, ఇవి కామెంట్
అన్న మీద కానీ ముఖాన్ని మీద కానీ ప్రాంక్ లేదా అన్న కింద కమెంట్ చేయరి.
ఆ. ఖచ్చితంగా ఇక
మేము ముగ్గురం కలిసి కూడా అన్న అనిల్ అన్న మీద ప్రాంక్ చేస్తాము, అది కూడా కామెంట్ చేయరు.
అది ఎవరితో అనుకున్నది.
అయితే
చేసి చూపిస్తాం చూడు.
చేసి చేసి చూపిరి. లైట్గా వీడియో నచ్చితే మాత్రం like, share, comment and subscribe to Mana VIP boys.